బాస్ హౌస్లోకి ప్రస్తుతం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్న సంగతి తెలిసిందే. అయితే పన్నెండు మంది కంటెస్టెంట్స్లో ఆరు మంది ఎక్స్ కంటెస్టెంట్స్ కాగా మరో ఆరు మంది కొత్త కంటెస్టెంట్స్ రాబోతున్నారు. అయితే ఈ కొత్త కంటెస్టెంట్స్లో కూడా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, అలానే బాగా పాపులారిటీ ఉన్న కంటెస్టెంట్స్, అలానే చూసే జనాలు ఎవరైతే రావాలి అనుకుంటున్నారో అటువంటి కంటెస్టెంట్స్ని తీసుకొచ్చి బిగ్ బాస్ టీఆర్పీ రేటింగ్ని పెంచేందుకు ట్రై చేస్తున్నారు. అయితే నిఖిల్ ప్రేమించిన కావ్య అనే యాక్ట్రెస్ రావాలి అని అందరూ వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం కావ్య రాబోతున్నట్టుగా కూడా ఫైనల్ కన్ఫర్మేషన్ వస్తుంది. అయితే తేజస్విని గౌడ, కావ్య ఇద్దరు హౌస్లోకి ఒకేసారి ఎంట్రీ ఇవ్వబోతున్నారంటూ ఒకరు కన్ఫెషన్ రూమ్ నుంచి మరొకరు సీక్రెట్ రూమ్ నుంచి రాబోతున్నారట. అయితే ప్రస్తుతం కావ్యని సీక్రెట్ రూమ్లో ఉంది అన్నట్టు సమాచారం. కావ్య చేస్తున్న సీరియల్ కూడా ప్రస్తుతం కావ్య కనిపించకపోవడంతో కావ్య ఇక ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి వస్తుంది అనే సమాచారం అయితే వచ్చింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి కావ్య కనుక వస్తే నిఖిల్ మరింత స్ట్రాంగ్గా గేమ్ ఆడతాడనే చెప్పాలి. ప్రస్తుతం ఒంటరి అయిన నిఖిల్కు కావ్య తోడుగా హౌస్లోకి రావాలని కోరుకుంటున్నారో లేదో కామెంట్స్లో చెప్పండి.